Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఆడపడుచు కొడుకుది బర్త్డే అయితే ఉంటే వెళ్తూ ఉన్నాం అనమాట. విజయవాడ దగ్గర మా ఆడబిడ్డ వాళ్ళది అయితే వెళ్తూ ఉన్నాము. మా ఫ్రెండ్ వెళ్ళిన నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో వచ్చేసి. సడన్గా అనుకోకుండా వెళ్దామా వద్దా అనుకున్న టైంకి హడావుడిగా బయలుదేరాము. బండి వచ్చేసి నాలుగు గంటలు అని చెప్పేసి ఇంకా యాప్లో చూస్తే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరైనా ట్రైన్ రాలేదు. మేము మా బావగారు, మా తోటి కోడలు, నేను, అమ్మాయి అయితే పాపతో ఇంకా జర్నీ అయితే చేస్తున్నాము. వన్ ఇయర్ అయితే అవుతుంది. సేమ్ బర్త్డే టైంకే వన్ ఇయర్కి ఒకసారి అయితే మేము వెళ్తూ ఉంటాము. ఆ ఊరు వచ్చేసి అంటే ఆడపడుచు మధ్యలో వస్తూనే ఉంటుంది మా దగ్గరికి, కానీ మేము మాత్రం వన్ ఇయర్కి ఒకసారి మాత్రమే ఆ ఊరు వెళ్తాము. ఇంకా వీడియో అసలు పాప అయితే బాగా సతాయిస్తుంది అబ్బా, అసలు ఆగట్లేదు. కింద మొత్తం పాకుతానంటుంది, వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని అందరినీ గద్దిస్తుంది. ఏమో ఈ రోజుల్లో ఎవరిని నమ్మేది కాదు కదా, ఎవరిని సడన్గా పాపని తీసుకెళ్తారేమో, నాకు చాలా భయం అయితే ఇంకా వేసింది. అమ్మనైతే పట్టుకో అని చెప్పేసి అయితే చెప్తున్నాను. ఇంకా మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చింది. ఇంకా ట్రైన్లో మాట్లాడుకుంటూ ఇంకా ఒక స్టాప్ దగ్గర ఆగిపోతే అందరికీ హాయ్ చెప్తుంది, బాయ్ చెప్తుంది, పిలుస్తుంది. ఈ రోజుల్లో అసలు ఎంత టెన్షన్ అంటే పాప చిన్నపిల్లలతో ట్రైన్ జర్నీ చేయాలంటే చాలా సేఫ్గా అయితే ఉండాలి. ఇంకా మేము మాడపడుచు వాళ్ళ ఊర్లో అయితే దిగాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక ఒక టూ కిలోమీటర్స్ అయితే ఆటో ద్వారా వెళ్ళాలి. మేము వెళ్ళేసరికి ఇంకా చీకటిగా అయింది. ఇంకా ప్రేయర్ అయితే పెట్టారు చిన్నగా. వాళ్ళు కూడా చేద్దామా వద్దుగా అన్నట్లుగా సడన్గా అయితే చేయాల్సి వచ్చింది. మళ్ళీ పిల్లలకి ఆగరు కదా అని చెప్పేసి చేశారు. ఇంకా కేక్ ప్రేయర్ అంతా జరిగిన తర్వాత ఇంకా బాబుతో అయితే కేక్ కటింగ్ అయితే చేయించారు. మా పాపను కూడా పడుకున్న పాపను లేపిన, ఎందుకంటే కేక్ కట్ చేస్తున్నారు, కొన్ని ఫొటోస్ అయితే దిగుతారని చెప్పేసి మళ్ళీ ఏడిపిస్తుందేమో అని తీసి లేపామన్నమాట. ఇంకా తను కొన్ని ఫొటోస్ అయితే దిగింది. తన ఇన్స్టా ఫాలో అవ్వని వాళ్ళైతే ఫాలో అవ్వండి అబ్బా. ఇంకా నేను కూడా పాపకైతే ప్రేయర్ చేయించాను. అంతేకాకుండా కొంచెం ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే మనకి ట్రైన్లో రిటర్న్ ట్రైన్లో అయితే ఒక ఇద్దరు సబ్స్క్రైబర్లు అయితే కనిపించారు. ఇంకొక సబ్స్క్రైబర్ పేరు అయితే అడగలేదు. ఇంకొక ఆంటీ పేరు అయితే రహీమునిసా అనమాట, ఖమ్మం ఆంటీ. చాలా thank you so much అసలు మిమ్మల్ని కలిసినందుకు. ఆంటీ మన ఛానల్ అంటే నేను చెప్పాను అనమాట, ఛానల్ సబ్స్క్రైబ్ చేయరా అని అయితే నేను రిక్వెస్ట్ చేసిన. అంటే ఆంటీని అడగగానే తప్పకుండా అమ్మ అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకొక అన్నయ్య కూడా సబ్స్క్రైబ్ అయితే చేశారు. వాళ్ళిద్దరూ ఖమ్మం అనమాట. చాలా thank you so much మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు. ఇంకా వీడియోలోకి ఎందుకు చెప్పానంటే మళ్ళీ వాళ్ళు కనిపిస్తారో వాళ్ళకి ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి నేనైతే ముందుగానే చెప్తూ ఉన్నాను. ఇక పా బాబుకైతే మా మా తమ్ముడు తీసుకొచ్చిండు కదా బాంబు, అదే టపాసులు అవే తీసుకొని వచ్చాను అనమాట. తను పేల్చుకుంటున్నాడు బర్త్డే అయిపోయిన తర్వాత. ఇంకేటి వాళ్ళు అటు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫోటో వీడియో నన్ను తీయత్తా తీయత్తా అని చెప్పి ఇంకా రోడ్డు మీద అయితే కొంచెం సేపు కాల్చి తర్వాత ఇంట్లో కొన్ని అయితే కాల్చాము. ఆ వీడియో క్లిప్ అయిందంటే మిస్ అయింది.
నాకు స చాలా భయం అబ్బా అసలు అలాంటివి అయితే. కాకపోతే ఏం చేస్తానంటే ఇసుకిస్తున్నాడు అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడ దోశ పిండి వచ్చేసి ఏంటంటే అప్పటికప్పుడు అన్న వదిన వాళ్ళు హోటల్లో తీసుకొచ్చారనమాట. మేము అనుకోలేదు కదా మార్నింగ్కి ఇంకే టిఫిన్ ఏం లేదని చెప్పేసి అక్కడ దోశ పిండి అయితే హోటల్లో అమ్ముతారంట. ఇక తీసుకొచ్చి ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. మా వాళ్ళు వచ్చేసి నాకు నా వీడియోస్ అయితే పెట్టారు. నాకు చాలా నచ్చింది, అలా పెట్టుకొని చూడాలనిపించింది. నా హోమ్ టూర్ వీడియో అసలు వన్ ట్వంటీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయితే దాని ద్వారా నాకు వాచ్ ఓవర్ కానీ ఏదైనా కలిసి వచ్చింది. అసలు అదే వీడియో అయితే మళ్ళీ ఒకసారి వదిన వాళ్ళు పెట్టారనమాట. వీడియో అయితే నా టీవీలో అయితే చూస్తూ ఉన్నాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంతకు సంతోషాన్ని నాకు ఇచ్చిన సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున thank you so much. ఇంకా వదిన వాళ్ళు వచ్చేసి వంట చేశారు. ఇంకా బిర్యానీ చికెన్ అయితే చేశారు. ఇంకా ఏంటంటే రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ వదినకి సామాన్ అవుతుందని చెప్పేసి విస్తర్లు అయితే తిన్నాము. ఇంకా రిటర్న్ అయితే మేము బయలుదేరాము. వదిన వాళ్ళ ఇంట్లో టాయ్స్ అయితే చాలా బాగుంటాయి. కొయ్య బొమ్మలు అంటారు, చెక్కతో చేసిన బొమ్మలు చాలా బాగుంటాయి. ఇంకా మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. ఆ కప్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. బర్త్డేకి లాస్ట్ ఇయర్ గిఫ్ట్ అనమాట అది. ఇంక ఈ బొమ్మలు బాగా నచ్చినాయి. ఇంక వదిన డ్యూటీకి వెళ్తుంది కాబట్టి హడావుడిగా ఉంటుంది అని చెప్పేసి ఆ దుమ్మంతా అలా ఉంటుంది అబ్బా, మళ్ళీ ఏమైనా అనుకోమాకండి. ఇంకా మేము రిటర్న్ బయలుదేరి స్టేషన్కి అయితే వచ్చాము. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. నేను చెప్పాను కదా ఇద్దరు సబ్స్క్రైబర్లు అని, ఈ ట్రైన్లోనే అనమాట. మాకు రిటర్న్ వచ్చే ట్రైన్లోనే కనిపించారు. ఆ ఆంటీ వాళ్ళకైతే చా చాలా thank you so much. ఇంకా మా పాప ఏంటంటే అసలు ఆగదబ్బా, కాళ్ళు వచ్చిన పిల్లలు అయితే అసలే ఆగరు. ఇంకా మా పాప అటు ఇటు తిరుగుతుంది, బుజ్జగించి మారంచిన అసలు ఆగట్లేదు. చిన్న బాబు ఉన్నాడు అనమాట. ఆ అన్నయ్య వల్ల సబ్స్క్రైబ్ చేస్తారు మన ఛానల్ని అయితే. ఇంకా ఆమె చేతిలో, ఆ సిస్టర్ చేతిలో ఉన్న టాయ్ అయితే పాపకి ఇచ్చింది. తనకు నచ్చిందని చెప్పి ఇంట్లో ఉన్నాయిలే అమ్మా ఏం కాదని చెప్పేసి పాపకైతే ఇచ్చారు. Thank you so much. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చామబ్బా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.